మురుడేశ్వర దేవాలయం వెనుక జరిగిన అసలు కథ మీకు తెలుసా? ఆ దేవాలయం యొక్క ప్రత్యేకత గురించి, జరిగిన ఒక అద్భుత స్టోరీ గురించి, కథ మాత్రమే అనుకుంటున్న నిజమైన స్టోరీ గురించి, అసలు దీని వెనుక జరిగిన ఒక అద్భుతం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం.
అక్కడ
వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో గురించి కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you guys, keep supporting me, love you all. Murudeshwara దేవాలయం ఇది మనకు ఉత్తర కర్ణాటకలో అరేబియా సముద్రం ఒడ్డునైతే ఉంటుంది. ఇక్కడ జరిగిన స్టోరీని చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు, ఎందుకంటే అంత ప్రత్యేకత ఉందన్నమాట ఈ దేవాలయానికి. సో మన ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం అనేది మన మురుడేశ్వర దేవాలయంలోనే ఉంది. సో దీని వెనుక జరిగిన ఒక చిన్న స్టోరీని షార్ట్గా చెప్పేస్తాను. సో ఏమైనా తప్పులుంటే కమెంట్ రూపంలో తెలియచేయండి, నెక్స్ట్ వీడియో రెక్టిఫై చేసుకుంటూ ప్రతి కమెంట్కు రిప్లై అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. రావణాసురుడు ఘోరమైన తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని రావణాసురుడికి చెప్తాడనమాట. సో అలా చెప్పినప్పుడు రావణాసురుడు నాకు ఒక ఆత్మలింగం కావాలి, దాన్ని నేను లంకకు తీసుకొని పోయి అక్కడ ప్రతిష్టాపన చేసుకునేసి మీ సేవ చేసుకుంటానని చెప్తాడు. అప్పుడు శివయ్య ఆ రావణాసురుడికి ఒక కండిషన్ చెప్తాడనమాట. ఈ ఆత్మలింగాన్ని నేలకు తగిలించకుండా నువ్వు తీసుకొని పోవాలి, నువ్వు ఎక్కడ నేలపై తగిలిస్తే అక్కడే నేను ప్రతిష్టాపనకు కొలువైతాననేసి చెప్తాడు. సో అందుకు ఒప్పుకునేసి బయలుదేరుతాడనమాట. ఆత్మలింగాన్ని చేతిలో పట్టుకొని పరుగుల మీద పరుగులు తీస్తాడనమాట లంక వైపు. పరుగులు తీస్తూ తీస్తూ సాయంకాలం టైం అయితే వచ్చేస్తుంది. ఇంకా సాయంత్రం అయింది కదా, సంధ్యా స్నానం చేయాలనుకుంటాడనమాట. ఆ సంధ్యా స్నానం చేసేదానికి ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు. కింద పెట్టాలంటే ఎవరన్నా ఒక మనిషి ఉండాలా. ఏం చేయాలో తెలియక విష్ణు భగవాన్ని, ప్రతి దేవతల్ని సహాయం కోరుతాడనమాట. అప్పుడు శివయ్య కొడుకైన మన గణపతి స్వామిని మనిషి రూపంలో ఆయన దగ్గరకు పంపిస్తాడు.
రావణాసురుడు అటు ఇటు చూస్తుండగా గణపతి స్వామి కనిపిస్తాడనమాట. కనిపించినప్పుడు గణపతి స్వామికి ఆత్మలింగాన్ని అప్పగించేసి, చూస్తూ ఉండు నాయన, నేను స్నానం చేసేసి వస్తాను, సంధ్యా సమయం అయిపోయింది, సంధ్యా స్నానం చేసుకొని వస్తాను, అంతవరకు ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకుండా నీ చేతిలోనే పట్టుకొని ఉండు అని చెప్తాడనమాట. అప్పుడు గణపతి స్వామి రావణాసురునికి ఒక కండిషన్ చెప్తాడు. నేను మిమ్మల్ని 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు పిలిచేంత లోపు మీరు వచ్చేస్తే మీ ఆత్మలింగాన్ని మీ చేతిలో పెడతాను, లేదంటే నేను కింద పెట్టేసి వెళ్ళిపోతాను. ఇంకా గణపతి స్వామి గురించి తెలిసింది కదా, చాలా అల్లరి స్వామి అనమాట. అల్లరి చేష్టలు ఎక్కువ చేస్తుంటాడు, అందరికీ తెలిసిన విషయమే, ప్రతి హిందూకి తెలిసిన విషయమే. సో అలా అనేసి ఇంకా రావణాసురుడికి వేరే దారి లేదు, ఏం చేయాలో తెలీదు. సో అట్లాంటి సమయంలో ఇంకా మా గణపతి స్వామి పెట్టిన కండిషన్లు అయితే ఒప్పుకునేసి సంధ్యా స్నానానికి <clears throat> బయలుదేరుతాడు.
ఆ బయలుదేరినప్పుడు గణపతి స్వామి అల్లరి తెలిసిందే కదా, ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా పిలిచేస్తాడనమాట. మూడు సార్లు ఫాస్ట్ ఫాస్ట్గా పిలిచేస్తాడు. ఆ మూడు సార్లు పిలిచినప్పుడు ఆ రావణాసురుడు రాడు. సో ఇంకా రాడనేసి ఆత్మలింగాన్ని కింద అక్కడ పెట్టేస్తాడు అనమాట. కింద అక్కడ పెట్టేసినప్పుడు, కింద పెట్టేసినప్పుడు శివయ్య చెప్పినట్టు ఎక్కడ పెడితే అక్కడ నేను ప్రతిష్టాపన అవుతానని చెప్పేసింటారు కదా, అక్కడ పెట్టిన చోటు అలాగే ప్రతిష్టాపన అయిపోతాడు అనమాట. అప్పుడు రావణాసురుడు వచ్చేస్తాడు. రావణాసురుడు వచ్చేసి ఇలా చేసావేమనేసి గణపతి స్వామి మీద చాలా కోప్పడతాడు అనమాట. కోపంలో నెత్తిపైన ఉంటే టంగని కొట్టేస్తాడు. ఇప్పటికీ మన గణపతి స్వామి తలపైన చిన్న గుంత మాదిరి పడి ఉంటుంది అనమాట. సో అది రావణాసురుని గుర్తుగానే మనం చెప్పుకుంటాము. అలా విగ్రహాన్ని కింద పెట్టినప్పుడు ఆ ఆత్మలింగానికి ఉన్న వస్త్రం అనేది ఆ కింద పడుతుంది. ఆ కింద పడిన ప్లేస్లోనే మన మురుడేశ్వర దేవాలయం అనేది వెలుస్తుందన్నమాట. ఆ ఆత్మలింగం వల్ల ఏర్పడింది మన మురుడేశ్వర దేవాలయం ఒక్కటే కాదు, ఇలాంటి పుణ్యక్షేత్రాలు మేబీ 4-5 ఇంకా ఏర్పడి ఉన్నాయి. సో వాటి గురించి కానీ ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు స్టే ట్యూన్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep supporting me guys. Video ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకు. Thank you for supporting me. Love you all.